పేరు వచ్చి వరప్రసాద్. ఈ మార్కెట్ ఇక్కడికి వచ్చి 32 సంవత్సరాలు అయింది. ఇంతకుముందు దిల్సుఖ్నగర్లో ఉండేది. దిల్సుఖ్నగర్లో అక్కడ కత్తి ఇబ్బంది అవుతుంది కట్టేసుకుంటే అది స్థలం తక్కువ పడుతున్న వల్ల ఇక్కడికి వచ్చాం. మల్లేశ్వరి కాంప్లెక్స్ చింతలకుంట. 4-5 సంవత్సరాల నుంచి అయితే మాత్రం టోటల్గా ఆంధ్ర గేదె అనేది తేటం ఆపేసాం. లేదు మనకు సరుకు దొరకట్లే అక్కడ. ఫార్మర్స్ అయినా కానీ హర్యానా గేదెనే లైక్ చేస్తాను కానీ ఆంధ్ర గేదె లైక్ చేయట్లా. దీనివల్ల హర్యానా గేదెని తీసుకొచ్చి సప్లై చేస్తున్నాం ఇక్కడ. అనేది ఏదో ఒకటి మన అదృష్టం కొద్ది ఇస్తే ఇవ్వచ్చు ఒకటి అలా అన్నీ మాత్రం రావు. టైం 6 లీటర్లు కాంచి 7 లీటర్లు ఇచ్చేవి అయితే మాత్రం దొరుకుతాయి. ఈ మార్కెట్లో నేను ఒక్కరినే కానీ ముగ్గురు నలుగురు తెస్తున్నారు హర్యానా నుంచి. ప్రతిరోజు దొరుకుతాయి హర్యానా గేదెలు అనేది ఇక్కడ. ఇప్పుడు నా ఎంతకి నాకు నెలకి 4 లోడ్లు వస్తాయి, 40 పశువులు అట్లా ఉంటాకైతే 100 మంది దాకా ఉన్నారు మార్కెట్లో. ఒక సగం మంది అయినా అట్లా అమ్మేటోళ్ళు ఉన్నారు, ఇంకెక్కువ అమ్మేవాళ్ళు కూడా ఉన్నారు. మార్కెట్ అంటే రైతుకి అనుగుణంగా ఉండటమేనండి చింతలకుంట మార్కెట్ అనేది. ఇప్పుడు రైతు తీసుకెళ్లారు, కొన్ని మార్కెట్లు అయితే ఇప్పుడు బజార్లో తెచ్చుకుంటారు. వాళ్ళు ఎన్ని పాలు ఇచ్చినా కానీ అక్కడ చూసుకుంటామే కానీ మళ్ళీ వచ్చిన తర్వాత వాళ్ళని అడిగేది ఏం లేదు. మా దగ్గర అయితే మాత్రం 100% ఒక లీటర్ ఎక్కువ తక్కువ అనేది సహజం. అది మరీ 10 లీటర్లు చెప్తే 6 లీటర్లు ఇవ్వటం, 7 లీటర్లు ఇచ్చే లెక్క అయితే మాత్రం ఒకసారి మళ్ళీ దాన్ని తీసుకొని రిటర్న్ తీసుకొని ఇంకో గేదె ఇస్తాం అనేది ఈ మార్కెట్కి అసలుకి ఒకళ్ళే కాదు, ఈ మార్కెట్లో ఎవరన్నా కానీ రిటర్న్ తీసుకుంటారు. మేము మాకేం సంబంధం లేదు, మీరు డబ్బులు ఇచ్చి తీసుకెళ్ళిపోయావు, మాకేం అట్లేం కాదు. ఈ మార్కెట్లో ఉన్న సుఖం ఎక్కడ లేదు అసలు చెప్పాలంటే. లావాదేవీలు అంటే అసలు మార్కెట్ అంటే ఆంధ్ర బఫలో మార్కెట్, పశువుల మార్కెట్ పేరు దీని పేరు. అది స్టేట్లోనే పెద్ద మార్కెట్ ఇది. ఇక్కడ నుంచి కేరళకి సప్లై ఇచ్చాం, తమిళనాడుకి ఇచ్చాం, కర్ణాటకకి ఇచ్చాం, మహారాష్ట్రకి కూడా ఇచ్చాం. ఈ మార్కెట్ నుంచి 4 స్టేట్లలో గేదెలు ఇచ్చాం. ఇవాళ చుట్టుపక్కల కూడా ఇక్కడ సంతలు అయినాయి, చిన్న చిన్న సంతలు ఎవరికాళ్ళకి ఓపెన్గా తెచ్చుకోవడం, మార్కెట్లు ఎక్కువ వేయటం వల్ల కొంత మా సేల్స్ అయితే అదే సేల్స్ పెరగలేదు, ఆ సేల్స్ కంటిన్యూషన్గా 30 ఏళ్ళ నుంచి ఏ సేల్స్ అవుతుందో అదే సేల్స్ మాకు నడుస్తూనే ఉంది. ఎక్కువ ఇంకోటి అంటే రిస్క్ తీసుకోము, ఏ అమ్ముతుంది కదా అని చెప్పి గబికి మీకు ఒక లోడ్ ఇచ్చేసి ఒక లక్ష లక్షన్నర సంపాదించుకొని మేము మెడ పోదానేసి పంపుతాను ఆలోచన కాదు. కస్టమర్ ఇప్పుడు వస్తారంటే ఈ మార్కెట్లో 100 మంది వ్యాపారస్తులు ఉంటే 95 మంది రేపు మార్కెట్ పార్టీని రాబడ్డదాకా చూసుకుంటాడు కానీ పోగొట్టదాకా మాత్రం చూసుకోరు ఎవరు కూడా. ఈ మార్కెట్లో ఉన్న విలువ అది. కొన్ని మార్కెట్లు ఉండే మరి వాళ్ళు ఏం చేస్తారో మనకు తెలియదు కానీ ఇక్కడ మాత్రం 99% పార్టీని మళ్ళీ రెండోసారి వాళ్ళందరికీ వాళ్ళు తీసుకుందా ఉంటారు. కానీ ఈ వాళ్ళకి వాళ్ళు దొరికారు కదా, మనకి అతనితో మన పనే ఉంది, వాళ్ళకి వాళ్ళు ఇవ్వాలనే ఆలోచన అనేది లేదు ఈ మార్కెట్కి లేదు. 15,000, 20,000, 25,000 అది ఇక్కడ మన లోకల్లో కొనుక్కొచ్చి హర్యానా నుంచి వచ్చిన దూడలు, తల్లెమ్మటి వచ్చిన దూడల్ని ఆ రేంజ్లో ఉంటే మన హర్యానా నుంచి దూడల్ని తీసుకొచ్చి ఇవ్వాలంటే మాత్రం 40 నుంచి 60 వేలు తక్కువ పడదు. ఒకటి అసలు దూడ పెంపకం అనేది రైతుకి ఉపయోగపడుతుంది కానీ కమర్షియల్గా ఉపయోగపడదు. రైతుకైతే ఇబ్బంది లేదు. రైతుకు 4 దూడలున్నా 2 దూడలున్నా ఆయన వ్యవసాయం పొలం దోలకపోతాడు, మేపుతాడు, సొంత మేత సొంత గడ్డి ఆయన సొంతంగా చేసుకుంటాడు. జీతగాళ్ళ మీద ఆశ పెట్టుకున్న వాళ్ళకి మాత్రం దూడలు అనేది గిట్టుబాటు కాదు. ఇక్కడ పశువులు వచ్చేపటికి మెయిన్ హర్యానా అయ్యింది ఈ చింతలకుంట మార్కెట్, మెయిన్ హర్యానా, తర్వాత గుజరాత్, తర్వాత మళ్ళీ ఇప్పుడు కొంతమంది వ్యాపారస్తులు రాజస్థాన్ నుంచి కూడా ఒకళ్ళు ఇద్దరు తెచ్చి అమ్ముతున్నారు ఇక్కడ. రాజస్థాన్ ఉంది, గుజరాత్ ఉంది, హర్యానా. హర్యానా అయితే మెయిన్. ఇవాళ 50 పశువులు 100 పశువులు మీ మార్కెట్లో ఉన్నాయంటే 50 పశువులు హర్యానా పశువులే ఉన్నాయి సేల్స్కి. ప్రత్యేకతలు ఏంటంటే మన గేదెని చూసి గుర్తుపడతామే, అంత ఏమైనా ఉంటుంది. లేత రకము ముదురు అనే దానికి దాని ముఖం చూసి దాని లక్షణాలను బట్టి మేము గుర్తుపడతాం. కొమ్ములు పెద్దగా ఉంటే వయసు పెద్దది, కొమ్ములు చిన్నగా ఉంటే వయసు చిన్నది అనేది కాదు, అట్లేం కాదు. అసలు ఎక్కువ శాతం ఏంటంటే ముర్రా అనే దానికి హర్యానా బ్రీడ్కి కంపల్సరీ 8 పళ్ళు వేసేపటి 2 ఏసలు ఇనేస్తుంది కదా, 2 పళ్ళ మీద ఎంత ఇక్కడ హర్యానాలో ఎక్కువ శాతం తొందర లేత వయసులో కట్టిస్తారు. అక్కడ 2 పళ్ళు కలిపేసేపటి 2 ఏసలు అయిపోద్ది. ఇప్పుడు హర్యానా గేదె కొన్ని లక్షణం ఏంటంటే ఇప్పుడు నవంబరు జూన్ 6వ తారీఖు ఇవాళ 2023 జూన్ నాటికి మళ్ళీ మళ్ళీ పిల్లలు పెడుతుంది. ఇది రైతు జాగ్రత్త చూసుకుంటే 12 నెలలు, 13 నెలలు, 11 నెలలు, 12 నెలలు, 13 నెలలు, లాస్ట్ బాగా లేట్ అయితే 14 నెలలు. 100కి 98 గేదెలు ప్రతి సంవత్సరం గేదె ఎంతది, ప్రతి సంవత్సరం ఎంతది మనం చూసుకుంటే జాగ్రత్తగా. మినిమం టైంకి 3 కిలోలు కావాలి. ఇంకో మాకు వచ్చే పశువులు అయితే మాత్రం వాటికి ఇంకో కిలో ఎక్కువ 4 కిలోలు పడుతుంది. ఎందుకంటే అది హెవీ ఎనిమల్ వస్తుంది కాబట్టి పెద్ద 4 కిలోలు పడాలి. ఫీడ్ పెట్టిన వల్ల ఏం లేదండి, మన రైతు ఏం చేసుకుంటారంటే 50 రూపాయలకి అమ్ముతున్నాం, 60 రూపాయలు పాలు అమ్ముతున్నాం, మాకేం గిట్టుబాటు అవుతుంది, వాళ్ళు దానాకు సరిపోతుంది, దానాకు 200 అవుతుంది. ఎట్లా అంటే పాలు రావు, మనిషి దాచుకుంటాడు పైసలు, పశువు దాచుకోదు. మనం ఎంత పెడితే అంత దాని ఎలా పొద్దున చూపించేసింది. అది లాభమే కానీ దండగేం లేదు. మేపు కరెక్ట్ పొజిషన్ లేకపోతే టైం పారం కట్టదు, టైం పారం ఏందో. రేపు నువ్వు పశువుకు కండిషన్ లేనప్పుడు రేపు రీసేల్లో ఉండదు. 1,50,000 పెట్టుకున్న కొన్ని గేదె కూడా 20, 20, 30 వేలకి ఎక్కువ అమ్మదు. అదే కండిషన్ బాగుంటే మినిమం 50-60 వేలు కట్టపోయినా కానీ 50-60 వేలు అమ్ముతుంది. 50,000 పైన అమ్ముతుంది, తక్కువ అమ్మదు. మెయిన్ డైరీకి మాత్రం మేపేనండి. మిగులుతుందా అనేది తర్వాత సంగతి, మిగిలితేనే పెట్టుకోలేదు మానుకో, కానీ పశువుని మాత్రం కండిషన్ తగ్గనీయకూడదు. హర్యానాకి పంజాబ్కి ఎత్తాసం తేడా ఉంది సార్. పంజాబ్ గేదె మేము తేము. పంజాబ్ గేదె 3 నెలలు 70-80 రోజుల పాలు ఎక్కువ ఇది. హర్యానా గేదె 150 రోజుల నుంచి 180 రోజులు ఇస్తుంది. పంజాబ్ గేదె అంత లాంగ్ టైం రాదు. పంజాబ్ గేదె ఒళ్ళేసుకుని ఉంటుంది కానీ లాంగ్ టైం రాదు. 100% హర్యానా గేదె వస్తుంది. ఇది ఇక్కడికి 5 రోజులు కంటిన్యూషన్ జర్నీ చేయాలి సార్ హర్యానా నుంచి. అట్ల తర్వాత కృష్ణఘాట్, కృష్ణఘాట్ నుంచి మాలేగాం, అంటే అది ఆ 2 స్టేజీలు దిగిపోతాయి. నైట్ జర్నీ చేసి పగలు దిగిపోతాయి. ఆ 2 స్టేజీలు రాజస్థాన్. అది రాజస్థాన్ స్టార్ట్ అయిన తర్వాత మహారాష్ట్ర వస్తుంది, నయేగాం. నయేగాం నుంచి ఇక్కడ నర్సీ, అది కూడా మహారాష్ట్రే. 2 నైట్లు రాజస్థాన్, 2 నైట్లు మహారాష్ట్ర. ఐదో నైట్కి వచ్చేప్పటికి మనకి తెలంగాణ బార్డర్కి వచ్చేస్తుంది. అయితే నర్సీ కానీ మాలేగాంలో కానీ డబుల్ బాగా స్ట్రైన్ అవుతాయని చెప్పి ఒక రోజు అక్కడ ఆపుతాం, రెస్ట్ ఇస్తాం. బండి మాత్రం 5 రోజులు ఎట్టి పరిస్థితుల్లో నడవాల్సిందే. నైటు 2200 కిలోమీటర్లు వస్తుంది హర్యానా నుంచి హైదరాబాద్. అక్కడ చుట్టుపక్కల 100 కిలోమీటర్లు, 50 కిలోమీటర్లు, 30 కిలోమీటర్లు కొనుక్కొని అన్ని ఒక డైరీ కాడ చేర్చి 2 రోజులు ఉంచి మంచి తింటున్నాయి అన్నప్పుడు అప్పుడు లోడ్ చేసి పంపుతారు. 80,000 90,000 కాడ నుంచి మన ఓపిక 1,50,000 పెట్టుకొనుకో, 1,30,000 పెట్టుకో, 2 లక్షలు పెట్టుకొనుకో, 5 లక్షలు పెట్టుకొనుకో, ఈ పశువుకి ఇంత రేట్ అనేది అక్కడ లిమిట్ లేదు. ఈ పశువే దొరుకుతుందని లేదు. 80 ఏళ్ళు కాడి నుంచి 70-80 ఏళ్ళు కాడి నుంచి కూడా 1,70,000 కూడా 2 లక్షలు, 3 లక్షలు, 5 లక్షలు, 10 లక్షలు గేదె కూడా ఉంది. 24 లక్షలు పెట్టి కూడా తెచ్చి కూడా 10 ఏళ్ళు అయింది. అక్కడ రైతుకి 10 గేదెలు ఉన్నాయి, 20 గేదెలు ఉన్నాయి, మనిషిని పెట్టుకోడు. భార్య పిల్లలు ఆయనే చేసుకుంటారు, జీతగాడు ఉండరు. ప్రతి రైతు పొద్దున ఒక ఊరు ఉందంటే నా ఊరికి 4 పక్కల చెరువులు ఉంటాయి. ఒక్కొక్క చెరువు కిలోమీటర్ 2 కిలోమీటర్ ఉంటుంది. పొద్దున్న చెరువుకి వెళ్ళాలి, సాయంత్రం చెరువుకి వెళ్ళాలి, 2 పూటలు చెరువు ఇడుస్తారు. మగ మనిషి చెరువు దొరికెళ్తాక మనకు వస్తాడు. ఆడ మనిషి ఈ లోపల గేదెల చెరువు పోయి వచ్చే లోపల దొడ్డంతా శుభ్రం చేసుకొని అక్కడ గోధుమ మేత, ఆ గోధుమ మేత ఘాట్లో పోసి వాళ్ళు తినే గోధుమ పిండి దానికి అది కలిపేసి రెడీగా ఉంచుతారు. ఆ గేదెలు వచ్చేప్పుడు గంటన్నర 2 గంటలు టైం పడుతుంది. అక్కడ ఉన్న ఇక్కడ మనకు 10 గేదెలు ఉంటే ఇద్దరు మనుషులు కావాలి. అక్కడ 10 గేదెలు ఉంటే ఒక మనిషితో పని లేదు. ఆమె పిండేసిద్ది, ఆమె పేడ తీసిద్ది, ఆమె మేత కోసుకొచ్చిద్ది. మగ మనిషి లేకపోతే ఆమె చెరుకు గేదెలు కూడా తీసిద్ది. వాళ్ళకి మనకి ఎట్ట సంబంధం అసలుకి? వాళ్ళ దగ్గర పశు పెంపకం ఉంది కాబట్టి వాళ్ళ దగ్గర ఉంది. మనకు ఒక గేదె ఉంటే ఒక మనిషి కావాలి. అక్కడ 20 గేదెలు ఉన్న 50 గేదెలు ఉన్న రైతు దగ్గర కూడా ఒక్కటి దగ్గర కూడా ఇక ఆయన మరీ డాక్టరు లేకపోతే ఆయన వేరే పని ఉంటే ఒక మనిషిని పెడతాం. నేను ఇద్దరు ముగ్గురు చూశానో లేదో, నేను 23 సంవత్సరాల్లో జీతకాలం పెట్టిన వాళ్ళని. ఇక ఎంత రైతైనా 50 ఎకరం పొలం ఉన్నాయి, 100 ఎకరం పొలం ఉన్నాయి, 50 గేదెలు ఉన్నాయి, 30 గేదెలు ఉన్నాయి. వాళ్ళంతా వాళ్ళు చేసి సొంత మనుషులు చేసుకోవడమే కానీ జీతగాళ్ళు లేరు. వాళ్ళకి పెంపు ఉండటం కారణం అది, మనకు లేకపోవడం కారణం ఇది. డైరీ పెట్టేటప్పుడు అసలు ముందు ఒక 10 గేదెలు వేద్దాం అనుకున్నప్పుడు మినిమం 2 ఎకరాల మేత ఉండాలి. పచ్చిగడ్డి లేకుండా డైరీ పరిస్థితి రాకూడదు. దానికి తగ్గట్టుగా మినిమం మనకి ఒక 70 రూపాయలన్న రేటు ఉందనుకుంటే లాసు లేదు, లాభం లేదు. మొత్తం కొనుక్కొచ్చి మనం 60 రూపాయల కాడికి పాలానికి పోసి లేకపోతే కేంద్రానికి పోసి లెక్క అయితే మాత్రం డైరీ పెడతాం అనేది అసలు శుద్ధ దండగా. జీతగాళ్ళని నమ్ముకున్న వాళ్ళ మీద పెడతాం అనేది ఇంకంతకన్నా శుద్ధ దండగ లేదు. ఇవాళ మనమైతే మన మనుషులు అయితే ఈ 2 స్టేట్ల మనుషులు ఒకరు కాదు 10 మందిలో 100 మందిలో 50 మంది అని వెళ్తారు. అయ్యో మన పటేలు ఉన్నాడు, లేదా మన సార్ ఉన్నాడు, మనం ఆయన సొమ్ము తిన్నాము, ఆయన నీళ్ళు తాగాము, మనం ఆయన చేద్దామని చెప్పి. ఇక్కడ ఇప్పుడు బయట నుంచి వచ్చే లేబర్ మాత్రం అలాంటి వాళ్ళు కాదు. ఏ రోజుకి ఆ రోజే పరగడుపు వాళ్ళకి, ఏ రోజుకి ఎంతైనా చూడంతైనా పరగడుపు వాళ్ళకి. వాళ్ళ నమ్మకం మనం డైరీ పెడితే పోయినట్టే. ఎవరైనా మన మనిషి ఇంటి మనిషి 24 గంటలు అక్కడ చూసుకునే మనిషి ఉంటేనే డైరీకి రావాలి. లేదా ఇవాళ ఫీడ్ కాస్ట్ని బట్టి అయితే మాత్రం ఇవాళ 90 రూపాయల పాలు ఏమైనా గిట్టుబాటు కట్టలేదండి, చాలా కష్టంగా ఉంది. ఫీడ్ అంత గేదె రేటే పెరగలేదు. గేదె పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి 5-6 వేలు తేడా వచ్చిందేమో, అది లెక్కలేదేం కాదు. ఫీడ్ రేటు విపరీతంగా పెరిగిపోయింది. ఇంతకుముందు కుట్టు 8 రూపాయలు 9 రూపాయలు ఉంది, ఇవాళ 10 రూపాయలు 13, 12 రూపాయలు 13 రూపాయలు అయింది. పత్తి చెక్క ఇవాళ 37 రూపాయలు అయింది. ఇవాళ ఫీడ్ కాస్ట్ ఎక్కువ అవడం వల్ల డైరీకి అంత లాభం సాటిగా ఏం లేదు. ఇక అది లాభ నష్టాలు లేదని పాలు అమ్మకాన్ని బట్టి ఉంటుంది. అది పాలు మన సేల్స్ బట్టి ఉంటుంది. ఇప్పుడు గేదె కొంటాకి ఎన్ని ఇబ్బందులు పడి ఎంతమందిని సలహా తీసుకొని ఎవరి దగ్గరికి వెళ్తే మంచిగా దొరుకుతుంది, ఏ స్టేట్కి వెళ్తే మంచిగా దొరుకుతుందని అలా ఆరా తీసి ఎట్లా కొంటున్నారు. పాలు కూడా మనం ఎట్లా అమ్ముకుంటే ఎక్కడ పోతే రేట్ ఎక్కువ వస్తుందని చెప్పి పాలు అమ్మితేనే మార్కెట్. అంతేకాని మన ఇంట్లో ఉండి పాలను ఇచ్చి వెళ్తున్నాడు, మన ఇంట్లో ఉండి కేంద్రాన్ని పోసుకుందామంటే అది గిట్టుబాటు కాని పని. అది దాన్ని బట్టి గేదె మేపుతూ కూడా తక్కువ చేసేస్తారు.
అయ్యో మనకేం మిగులుతుంది దానికేం మిగులుతామని చెప్పి దాని కడుపు కలితే మన కడుపు కలిపోద్ది. దాని కడుపు నిండా ఉండాలి ఇప్పుడు కూడా. మనం మిగులుతున్నా మిగిలిన తర్వాత సంగతి. ఎక్కువ రేట్ ఏమొద్దు, 70 రూపాయలు రేటు పెడదాము. 5 నెలలకే చెప్తున్నాను నేను. తర్వాత అనేది మళ్ళీ సైకిల్ చైన్ నాటిది, మళ్ళీ ఇంకో లోడ్ వేసుకోవాల్సిందే, లేదా 4 గంటలు వేసుకోవాలి. ఈ 100 లీటర్ పాలు రావాలంటే ఈ సంవత్సరం వారు రావు, 150 రోజులు వస్తాయి. 150 రోజుల కాడికి 100 లీటర్కి 7,000 వస్తుంది రోజుకి. 7,000కి మీరు సొంత మనుషులు చేసుకుంటున్నారు కాబట్టి మనుషులు లేకోకుండా అయినా కానీ 2,500 రూపాయలు ఖర్చు తీసి పక్కన పెట్టాల్సిందే. మన సొంత మేత ఉండి మన జీతగాడికి ఇవ్వకుండా ఉంటే కూడా 2,500 తీసి పక్కన పెట్టాలి. ఇంకా అదనపు ఖర్చు ఏదో ఒకటి మనకు కనపడకుండా గేదె మేత తింటలేదని లేదా ఇంకోటి ఇంకోటి ఏదైనా ఖర్చు 500 3,000 రూపాయలు తీసి పక్కన పెట్టాలండి. 4,000 వస్తుంది, 4,20,000 అట్లా 5 నెలలు వస్తుంది. 5 నెలల కాడ నుంచి క్రమేణా తగ్గుతూ ఉంటుంది. క్రమేణా తగ్గినప్పుడు ఏం చేయాలంటే మళ్ళీ ఈ అమౌంట్ ఎప్పుడు 5 లక్షలు 6 లక్షలు ఏది ఎక్సైజ్ ఏముండయో మళ్ళీ 4 గేదెలు కానీ వేస్తే ఆ 100 లీటర్లు కంటిన్యూస్ అవుతూనే ఉంటాయి. ఈ డైరీ అనేది ఒక గేద ఒకసారి మళ్ళీ రిటర్న్లో మనకి ఈనిన తర్వాతే మనకేమైనా లెక్క వేయాలి, కానీ ఆ రెండో ఈత ఈనేదాకా మనం పెట్టుబడి పెడతానే ఉండాల్సిందే. మన కడుపు తింటా దానికి పెట్టుబడి పెడతామే కానీ మనం దానికి మిగిలింది మనం దాచుకుంటే మాత్రం ఒక ఈతలో కాని పని. ఇది 2 ఈతలు ఈయన కంప్లీట్ అయిన తర్వాత అప్పుడు మన రూపాయి రిటర్న్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు రోగాలు అనేది మనం ఉన్న జాగ్రత్తను బట్టి రోగం అనేది మనకి మనం ఎంతో అవి కూడా అంతే. వాటిని చలికి ఇడిచిపెట్టేయకూడదు, వర్షానికి ఇడిచిపెట్టకూడదు, ఎండకు వదలకూడదు. మనం ఎట్లా జాగ్రత్తగా ఉంటున్నాం వాటిని కూడా జాగ్రత్తకుంటే అది రోగాలకి దూరంగానే ఉండొచ్చు. ఇప్పుడు దూడల పెంపకం అంటారా, 6 నెలల సంవత్సరం వయసు వచ్చేవరకు దూడకి ఒక హాఫ్ కేజీ నుంచి 1 కేజీ లోపు దానా సరిపోతుంది. 800 గ్రాముల అలా హాఫ్ కేజీ 800 గ్రాములు సరిపోతుంది. ఎందుకంటే పచ్చిగడ్డి మనకు ఫస్ట్లో తింటుంది కాబట్టి ఒక పూట 1 కిలో 30 కిలో అర కిలో 30 కిలో వేసుకుంటే సరిపోతుంది దూడకి. కట్టే వయసు వచ్చేదాకా 1 కిలో సరిపోతుంది. కట్టిన కాడి నుంచి 2 నెలలు సూడు వచ్చింది కన్ఫామ్ అయిందంటే కంటిన్యూషన్ 2 కిలోలు కంటిన్యూ ఒక పూట 2 కిలోలు దానా కంపల్సరీ వేయాల్సిందే. కిలో కిలోన్నర కాడికి వేసుకుంటే మనం 20 నెలల నుంచి 24 నెలల దూడ కట్టియచ్చు. ఏది 60 రోజుల కాడ నుంచి ఒక హాఫ్ కేజీ కాడికి దానా కానీ మనం కంటిన్యూ చేసుకుంటే రోజుకు హాఫ్ కేజీ చాలు దానికి. అట్లా ఒక 10 నెలలు సంవత్సరం వేసుకున్న తర్వాత ఒక దూడ పెద్ద అవుతుంది, కిలో చేయాలి దానాకి. పాలు పోతాయి కదా, పాలు పోయినప్పుడు కిలో దానా కంపల్సరీగా ఒక టైం అని వేయాలి. పచ్చిగడ్డి పశువులుగా తింటూ ఒక కిలో దానా ఇచ్చుకుంటూ ఉంటే 25 నెలల నుంచి 30 నెలల లోపల ఎతకొచ్చేస్తుంది దూడ. కట్టి కన్ఫామ్ సూట్ కన్ఫామ్ అయిందన్న కాడి నుంచి 2 కిలోలు మాత్రం కంపల్సరీగా వేయొచ్చు. ఇంకో కిలో కూడా వేసినా కానీ 2-3 కిలోలు వేసినా తప్పులేదు. దానికి పోషణ బాగా చేసుకుంటేనే ఒళ్ళు వస్తుంది, సైజు వస్తుంది, దూడ పాలకి ఇంప్రూవ్ అవుతుంది. మేపే రూపు, మేపు లేనిది ఏది లేదు. అదే దూడ 30 నెలలు కట్టేయచ్చు, అదే దూడ 60 నెలలు కూడా కట్టేయచ్చు. మేపు లేనప్పుడు అది కట్టదు. శక్తి లేనప్పుడు ఎక్కడి నుంచి వస్తుంది? ఇటు రాదు కదా. ఈనే ముందు ఈనక ముందు అనే దానికి ఏముంది? ఇప్పుడు ఈయన తర్వాత సేమ్ తల్లి 2 ఈతలు ఈనా అదే లక్షణం, 3 ఈతలు ఈనా అదే లక్షణం. దానికి సపరేట్గా దానికి మనం చేయాల్సింది ఏం లేదండి. తొలిసూరు దానికి అట్లా ఏ ఫీడు లేదా దాన్ని ఏ సిస్టమ్గా చూసుకుంటాం, వేరే రకంగా కట్టేసుకుంటాం, అట్లా ఏం అవసరంలా. ఇప్పుడు ఎంప్లాయీని తీసుకొచ్చి పాపం ఆయనకి నువ్వు ఇట్లా చేసుకోవంటే ఆయనకి ఏం తెలిసిద్ది? ఇప్పుడు మమ్మల్ని తీసుకెళ్ళి నువ్వు సాఫ్ట్వేర్ నువ్వు దాని ముందు కూర్చోబెట్టి నువ్వు చేయడానికి మేము చేయగలుగుతామా? చేయలేము. అది మేము 10 గేదెలు ఉన్నాయి మా దగ్గర, వస్తా పోతా ఉంటే ఒక్కొక్కసారి మనిషి లేకపోతే 10 గేదెలు కూడా మేమే చేసుకుంటాం. డైరీకి ఆ సమ్మత ఉండాలి. మనం వాళ్ళకి ఆడి మీద ఆధారపడకూడదు. ఆడు లేకపోతే ఇంకోడని తెచ్చి పెట్టుకోవాలి. ఊళ్ళల్లో ఒక ఎంప్లాయీ వచ్చి డైరీ పెట్టుకుంటాం అనేది చాలా ఆలోచించి ఆచితూచి పెట్టాలి. కానీ సరే తొందరగా వచ్చి మాత్రం డైరీ పెట్టకూడదు. నాకు తెలిసి 100% పెట్టకూడదు, వాళ్ళు ఇబ్బంది పడతారు పాపం. ఆవు గేదె అనే కాడికి వచ్చేప్పటికి గేదె కరెక్ట్ అండి. ఆవు కూడా 70-80 వేల నుంచి 1,00,000 రూపాయలు అయిపోయింది ఆవు. గేదె 1,00,000 నుంచి 1,30,000 అయింది. రేపు ఇవాళ గేదె నేను 2 ఈతలు పిండుకున్నాక గేదె అమ్ముకోవాలనుకుంటే 10 లక్షలు పెట్టుబడి పెట్టుకుని అమ్ముకోవాలనుకుంటే బాగా మెయింటెనెన్స్ చేసుకున్న వాళ్ళకైతే 5 లక్షల నుంచి 6 లక్షలు రావచ్చు, 44 లక్షల కాడి నుంచి 6 లక్షలు రావచ్చు. కండిషన్లు బట్టి, గేదె చూడని బట్టి. సో ఇప్పుడు కూడా మనం రూపాయి పెట్టామంటే 60 పైసలు 55 పైసలు మనకు ఎప్పుడైనా తీసేటే రెడీగా ఉంటుంది గేదె అయితే. ఆవు అయితే మాత్రం మనకు రూపాయికి పెడితే 20 పైసలు వస్తాయా 15 పైసలు వస్తాయో కూడా తెలియదు. దానికి రీసేల్ ఉండదు, రోగాలు ఎక్కువ, ఏ టైంలో పడుకుంటుందో ఏ టైంలో లేకుందో తెలియదు. డైరీ పర్పస్కి అయితే మాత్రం గేదె బెస్ట్, ఆవు అయితే నా లెక్కలైతే వేస్ట్.